అందరికీ నమస్కారం అండి. మనం ఈరోజు ఇల్లంతకుంట శ్రీ సీతారామచంద్ర స్వామి యొక్క బ్రహ్మోత్సవాల గురించి తెలుసుకుందాము. ఈ బ్రహ్మోత్సవాలలో భాగంగా శ్రీరామనవమి రోజు మొదలయ్యి బ్రహ్మోత్సవాలు తర్వాత నెక్స్ట్ డే అంటే 7వ తారీఖు రోజు పట్టాభిషేకము, తర్వాత ఎగ్జాక్ట్గా 1 వీక్కి ఇక్కడ సూర్యరథము, చంద్రరథము, తర్వాత పుష్పయాగము, అదే నాకబలి నిర్వహించబడతాయి. అసలు ఇల్లంతకుంట అనే గ్రామానికి ఆ పేరు ఎలా వచ్చిందో తెలుసుకుందాము. త్రేతాయుగంలో శ్రీ సీతారామచంద్ర స్వామి లక్ష్మణ సమేతుడై అరణ్యవాసం చేస్తున్న సమయంలో తన తండ్రి అయిన దశరథ మహారాజు యొక్క మరణ వార్త విన్నాడు. ఆ సమయంలో అక్కడ ఉన్న ఇల్లంద ఫలములతో తన తండ్రికి శ్రాద్ధకర్మ నిర్వహించాడు. అందువలన నిర్వహించాడంట. అందువలననే ఈ గ్రామానికి ఇల్లంతకుంట అనే పేరు వచ్చింది. ప్రతి చైత్రమాసంలోనూ ఈ శ్రీ సీతారామచంద్ర స్వామి ఈ బ్రహ్మోత్సవాలు నిర్వహించబడతాయి. కళ్యాణోత్సవంలో పాల్గొనవలసిన భక్తులు 3016 చెల్లించి తగిన రసీదు పొందగలరు. అంతేకాకుండా ప్రతిరోజు శ్రీరామనవమి నుంచి మొదటి రోజు విశేష వాహన సేవలు నిర్వహించబడతాయి. అశ్వవాహన సేవ, గజవాహన సేవ, గరుడ వాహన సేవ, హనుమంత వాహన సేవ లాంటి సేవలు నిర్వహించబడతాయి. ఆ వాహన సేవల్లో పాల్గొనవలసిన భక్తులు కూడా 500 రూపాయలు చెల్లించి తగిన వాహన సేవలలో పాల్గొనవచ్చును. ఇల్లంతకుంట క్షేత్రము కరీంనగర్కు ఒక 70 కిలోమీటర్ల దూరంలో, వరంగల్కి ఒక 80 కిలోమీటర్ల దూరంలో, అప్రాక్సిమేట్లీ not sure, and హైదరాబాద్కి ఒక 130 కిలోమీటర్ల దూరంలో ఉంది. దీనికి train facility and bus facility కూడా ఉందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, చూడాలనుకున్న వాళ్ళు వెళ్ళి చూడండి దేవాలయంని. అండ్ శ్రీ సీతారామచంద్ర స్వామి గారి అనుగ్రహ కృపా కటాక్షాలకు పాత్రులు కాగలరని మనవి. శ్రీ సీతారామచంద్ర స్వామి వారి యొక్క బ్రోచర్ ఇక్కడ పెడుతున్నానండి, చూడండి. Bye bye, stay tune for more updates. Bye.